హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఓల్డ్ మొబైల్స్ అనేవి పోయావనుకుని మనం పడేస్తాం కదా, చాలా మళ్ళీ కాస్ట్లీ పెట్టేసి మళ్ళీ ఎక్కువ ప్రైస్ పెట్టి అనేది మనము కొంటూ ఉంటాము. ఇంటి దగ్గర మనము ఎటువంటి మొబైల్తో ఓన్లీ కాల్స్ అండ్ నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ మనీ అనేది పెట్టవలసి, ఎక్కువ పెద్ద మళ్ళీ కొత్తగా mobile అనేది కొనవలసిన అవసరం లేదు. ఉన్న mobile అనేది తక్కువ ప్రైజ్తోనే మీరు కొత్తగా ఈ mobile అనేది చేసుకోవచ్చు. అస్సలు చూడండి, ఈ mobile అనేది ఎలా వంగిపోయి ఉందో, ఇది ఎట్లా వంగిందో కూడా నాకు అర్థం కాదు. ఇలా ఎంత గట్టిగా కొట్టకపోతే mobile అనేది మొత్తం అంటే పిన్ ఉంటుంది కదా, బటన్స్, సైడ్ బటన్స్ అన్నీ కూడా పోయేవి. ఇవి అసలు మా పిల్లలు అయితే నోట్లో పెట్టేసి ఉమ్ము మొత్తం పెట్టేసి ఇలా ఇద్దరు కాబట్టి ఒక్కదాయి దగ్గరికి వెళ్ళేలోన ఇంకో దాయి కొట్టేసి అయితే మొత్తం లొత్త లొత్తలు అయిపోయింది. దీంట్లో నాకు కొన్ని వీడియోస్ అనేవి ఉన్నాయి, మా పిల్లలవి ఇంకా నావి మొత్తం కూడా అందరివి. అందువల్ల ఈ mobile అనేది నాకు కావాలి. బ్యాటరీ కూడా ఇప్పుడు మొత్తం ఉబ్బిపోయినట్టు అయిపోయిందని నేను ఒక only 5000 అయితే సరిపోద్ది. 5000 అయితే mobile మంచిగా అయిపోతే చాలు అనుకున్నాను. అలాంటిది ఒక 5000 కన్నా ఇంకా తక్కువ పౌచు మొత్తం కూడా ఒక 2000 2Kకే మొత్తం అయిపోయిందండి. ఈ షాప్ నేను ఎక్కడ ప్రిపేర్ చేశానంటే న్యూ ఫ్రెండ్స్ mobile షాప్ అండి. లక్కీ షాప్ చూశారు కదా కాశీబొగ్గులోన, లక్కీ షాప్కి ఎదురుగా అయితే ఆపోజిట్లో ఉంటుంది. చాలా అంటే వర్క్ పర్పస్గా కూడా చాలా బాగుంది. వాళ్ళు వెళ్ళే కస్టమర్స్ కూడా చాలా అంటే రెస్పెక్ట్ అనేది ఇచ్చేసి మంచిగా మనం ఎలా చెప్తే అలా తక్కువ ప్రైజ్కే, ఇంకా దీనికంటే తక్కువ ప్రైజ్ అనేది ఇంకెక్కడ అంటే ఇంకా కాశీబొగ్గులు ఇంకెక్కడ ఉందో ఏమో నాకు తెలియదు. దీన్ని మాత్రం చాలా తక్కువ ప్రైజ్కే అయితే చేశారు. ఇక నేను only 5000 అవుద్ది గల్లా, 5K అయితే పర్లేదు, 5K కైనా మంచిగా అయిపోతే బాగుండు అనుకున్నాను. అలానే బాగా మంచిగా అంటే అన్ని అనుకున్న దానికంటే ఇంకా బాగా మంచిగా చేసి ఇచ్చారు. ఇంకా పైన గ్లాసెస్ కూడా వేశారండి. మళ్ళీ దానికి మనం సపరేట్గా ఇచ్చుకోవాలి గ్లాస్ వేయడానికి పౌచ్కి. only mobile అనేది మొత్తం ఉబ్బిపోయింది, పార్టులు కూడా కొన్ని కొన్ని పోయేవి. అది ఓన్లీ దీంట్లో నేను ఫస్ట్ youtube అనేది దీంట్లో స్టార్ట్ చేశాను కదా, ఇదే ఉండాలి ఒక సెంటిమెంట్గా అయితే ఉంది. ఇంకోసారి రిపేర్ అయితే మాత్రం మరి నేను ఇది విడిచిపెట్టాడమేని. ఇంకా రిపేర్ కాలేదు, చాలా బాగానే ఉంది ఇప్పటి వరకు. మళ్ళీ వచ్చిన తర్వాత మా పాప అయితే కొంచెం నోట్లో పెట్టేసరికి స్పీకర్స్ అనేవి పోయేవి, ఉమ్ము అనేది లోపలికి వెళ్ళిపోగానే మళ్ళీ అనేది మళ్ళీ రిటర్న్ ఇవ్వగానే only 600 అయ్యింది. 600 చెప్పారు, only 500కి అయితే చేసేసారు. బాగా అయ్యింది. ఇంకా ఏదైనా ప్రాబ్లం, ఇంకా స్పీకర్ ప్రాబ్లం ఏమీ లేకుండా అయితే మాత్రం వాళ్ళే మళ్ళీ చేస్తాం, ఏం మనీ ఏం తీసుకోము, మంచి చేస్తాం అన్నారు. ఎందుకంటే ఇది ఓల్డ్ mobile కదా, కొంచెం అలానే అవుతుంది. ముందు mobile చూసారు కదా ఫస్ట్ది, నేను పైన యాడ్ చేస్తాను కొంచెం పై ఎలా ఉన్నో. ఇప్పుడు చూడండి ఎట్లాగుందో, చాలా కొత్త mobile, న్యూ mobile లాగా అయిపోయింది.
పైన గ్లాస్ ఇంకా పౌచ్ కూడా మొత్తం కొత్తదే వేసుకున్నామండి. ఇంకా దీనికంటే తక్కువ ప్రైస్కి అనేది ఇంకెక్కడా దొరకదు అనుకున్నాను. నేను అదే మళ్ళీ చెప్తున్నాను. Mobile షాప్ నేమ్ అనేది న్యూ ఫ్రెండ్స్ mobile అండి. ఇంకా అందరికీ అది తెలియకపోతే లక్కీ షాప్ అనేది కాశీబుగ్గలో ప్రతి ఒక్కరికి తెలుసు కదా. లక్కీ షాప్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఆపోజిట్లో ఉంటే మీరు వెళ్తే మనకు కావాల్సిన ప్రైజ్కి అనేది మనం అంటే దాని రిపోర్ట్ బట్టి చెప్పేస్తారు. ఇంకా దీనికంటే తక్కువగా మీ mobile అనేది ఏదైనా డ్యామేజ్ అయితే ఇంకా తక్కువగా చేస్తారు. ఇది ప్రమోట్ అండ్ వీడియో ఏమీ కాదండి, నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైజ్కి నేను 5K అనుకున్నాను. ఎక్కడ ఎక్కడ చూపించినా అంతే అవుద్ది, ఈ mobile మరి పనికిరాదు పడేయాలి అనుకుని అన్నారు. ఓకే, ఒకసారి ట్రై చేద్దామా, కొన్ని వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ అయినా వేరే mobile కి సెండ్ చేసే వారికైనా mobile కావాలి కదా అనుకుంటే చాలా తక్కువ ప్రైజ్కి అయ్యిందండి. తర్వాత స్పీకర్లు అనేవి తర్వాత పోయింది, అది కూడా మా ప్రాబ్లం అని చెప్పుకోవాలి, వాళ్ళదేం లేదు. తర్వాత ఏమీ ఆ ఉమ్ము ఏమీ లేకుండా నార్మల్గా అంటే ఏమీ లేకుండా పోతే వాళ్ళే మళ్ళీ ఫ్రీగా చేస్తాము అన్నారు. ముందైతే మా పాప ఉమ్మెట్టేసిందంటే లోపల ఏదో ఉమ్ము వెళ్ళిపోవడం వల్ల స్పీకర్లు పోయేవని మళ్ళీ 600కి అడిగితే 500కి అనేది మళ్ళీ స్పీకర్లు అనేది వేసి మళ్ళీ బాగు చేసి ఇచ్చారు, మంచిగా చేసి. ఇక్కడ నేను స్పీకర్ పోయినా నేను విడిచిపెట్టేసేవాడిని, ఛార్జింగ్ కూడా ఎక్కలేదు.